ట్రీ ప్లాంటేషన్ ఆల్రెడీ గ్రీన్ corporation ఎలా చేయాలి, ఏం చేయాలి, వన్ బై వన్ తీసుకుంటాం సార్. మినిస్టర్ గారు
రోడ్డు వస్తుంది, రోడ్డు
అది ఎంత బాగా వస్తుంది.
వెనకాల అడ్డాలు నేను కాలు దగ్గర పడతారు. చూసుకో, వెనకాల చూసుకో నాయన, పడితే పట్టించుకోడు ఎవడు ఉంది.
అక్కడక్కడ వన్ వన్ ఫీట్ టూ ఫీట్. Okay అయితే క్యారీ.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. వేమిరెడ్డి.
ఉండు భాయ్, ఉండు భాయ్. వెళ్ళి
చెత్త చూస్తే తెలుసా?
అటు అటు పిచ్చి పిచ్చి.
ఎవరు తీస్తున్నారు మంది?
Sir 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 okay sir, okay sir,
okay sir.
Please please sit. కూర్చోండి. మహారాజులందరూ కూడా స్వాగతం స్వాగతం సుస్వాగతం. ఈ కార్యక్రమానికి మన రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రులు గారైనటువంటి శ్రీ పొంగూరు నారాయణ నారాయణ సార్ గారు ఏ విధంగా పాఠశాలల అభివృద్ధికి, ఈ నెల్లూరు పట్టణ అభివృద్ధికి టౌన్ మున్సిపల్
వెనకాల వెనకాల పైపు ఉన్నాయి, పైపు ఉన్నాయి, పడిపోతారు. నో నో నా
అలాగే మామిడాల మధు గారు టౌన్ ప్రెసిడెంట్, శాలివారి రావు ఎల్సి రమణారెడ్డి గారు, తిరుమల నాయుడు గారు, సుధీర్ గారు క్లస్టర్ ఇన్ఛార్జ్ గారు, ఏడుకొండల గారు, are youth foundation. తదుపరి కార్యక్రమాన్ని అలాగే బాలాజీ గారు వారిని కూడా సాధారణంగా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే బాబు గారు, బీసీ బాబు గారిని కూడా పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారిని కోరుకుంటున్నాం.
Madam one by one deputy mayor గారికి, గణేష్ మన ముఖ్యమంత్రి మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారికి కార్యక్రమం మొదలు పెడదాం.
ఏ వెనకరా అన్న, వెనకరా మహారాజా అన్న వెనకరా.
మీరైనా
చెప్తా ఉంటే అర్థం కాకుండా పక్కన కన్నా పోయి నిలబడచ్చు కదా.
sir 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 Narayana sir.
ఆర్ఎస్ఆర్కు స్వాగతం. అన్నింటా చివున్న శిఖరాల నిలిచి అర్పిస్తాం నీరాజనం, అర్పిస్తాం నీరా.
చెప్తా ఉంటే అర్థం కాకుండా పక్కన కన్నా పోయి నిలబడచ్చు కదా.
Sir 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 Narayana sir.
వెనకాల నన్ను చెయ్యి వస్తుంది.
ఉన్నటువంటి లోటుపాట్లు అన్ని కూడా గమనించుకోవాలనే ఉద్దేశంతో వన్ టు వన్ కాన్వర్సేషన్ అనేది మొదలుపెట్టి చేయాలనే ఉద్దేశంతో ఈ పిల్లవాడు ఫైవ్ నైంటీ టూ సాధించాడు. అదేవిధంగా ఫైవ్ సెవెంటీ సెవెన్తో మల్లికార్జున అబ్బాయి సెకండ్ ర్యాంక్లో ఉన్నాడు. తర్వాత మన third five five seventy two five seventy టూతో రామ్ చరణ్ అనే విద్యార్థి సాధించాడు. అదేవిధంగా ఫైవ్ హండ్రెడ్ పైన దాదాపుగా పన్నెండు మంది విద్యార్థులు సాధించారు. సో ఈ సందర్భంగా వాళ్ళని ఈ తల్లిదండ్రుల సమావేశంలో వాళ్ళని కూడా సన్మానించుకునే ఉద్దేశంతో ఇటీవల మనం ఒక కాన్వికేషన్ లాగా జరిపాము. అంటే స్నాతకోత్సవం వేసి పిల్లలందరినీ కూడా పిలిచి సన్మానించడం జరిగింది. మీ పిల్లల తల్లిదండ్రులు అందరి సమక్షంలో ఆ ఉత్తీర్ణత సాధించినటువంటి తల్లిదండ్రులను స్వచ్ఛంగా సన్మానించాలనేసి భావించి ఆ ఏర్పాట్లు కూడా చేసినాము. దానికి అంగీకరించవలసిందిగా మన అతిథులు కోరుతున్నాం. సో కాలాతీతమైంది కాబట్టి ఎక్కువ టైం తీసుకోకుండా మనం ముందుగా మా school management committee chairman Suresh Babu గారిని మాట్లాడవలసింది కోరుతున్నాం. అవకాశం ఇచ్చినారు. సో ఆ విధంగా విద్యాభివృద్ధి సాధిస్తామనేసి తెలియజేసుకుంటూ ఈ
Sir sir చెట్టు డౌన్ చేయండి సార్, కనపడరు.
రమ్య రమ్య
Okay sir.
Next అదేవిధంగా మొన్న టెన్త్ క్లాస్ హైయెస్ట్ మార్క్స్ సాధించినటువంటి వాళ్ళ పేరెంట్ కోటయ్య మల్లికార్జున రావాలి, ఇకే రావాలి.
మా ఇద్దరిగమ్మా.
మన రామ్ చరణ్. నెక్స్ట్ అవినాష్, అవినాష్ పేరెంట్స్ తీస్తున్నాను.
నమస్కారాలండి. ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగ్కి నేను నెల్లూరు జిల్లా శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నేను యాక్చువల్గా ఆర్ఎస్ఆర్ స్కూల్కి రావడం జరిగింది. ఈ స్కూల్లో అటు పేరెంట్స్ విద్యార్థులతో ఇంట్రాక్షను, ఎవరైతే ఉత్తమ విద్యార్థులు అంటే ఎవరైతే హైయెస్ట్ మార్కులు టెన్త్ తెచ్చుకున్నారో వాళ్ళందరికీ సర్టిఫికేట్స్ అన్నీ ఇవ్వటం జరిగింది.
ఈరోజు ఇది రాష్ట్రం మొత్తం అన్ని గవర్నమెంట్, ఎయిడెడ్ అండ్ ప్రైవేట్ అన్ని స్కూల్స్లో ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ జరుగుతుంది. బహుశా భారతదేశంలో ఇంత పెద్ద మెగా పేరెంట్స్ మీటింగ్ ఒకే రోజు జరగటం ఇది ఒక చరిత్ర. ఈ ప్రభుత్వం రాగానే గత సంవత్సరం డిసెంబర్లో జరిగింది. ఈసారి జూన్ పన్నెండవ తేదీ స్కూల్స్ ఓపెన్ చేయగానే జూలైలో వెంటనే స్టార్ట్ చేయాలని జూలై పదవ తేదీని ఫిక్స్ చేసి ఈరోజు రాష్ట్రం మొత్తం జరిగింది. తల్లిదండ్రులు చాలా ఆనందంగా ఉన్నారు. ఇది జరపడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిల్లవాళ్ళు జనరల్గా ప్రతి తల్లిదండ్రులకి వాళ్ళ పిల్లవాళ్ళు మంచి ఉన్నత స్థితి పోవాలని కోరుకుంటారు. ఒక కలెక్టర్ కావాలను, ఒక ఐపీఎస్ ఆఫీసర్ కావాలను, ఒక డాక్టరు, ఇంజనీరు, సైంటిస్టు, లేదంటే మంచి వ్యాపారవేత్త కావాలని. అయితే వాళ్ళని సరైన మార్గంలో పెడితే వాళ్ళు అవుతారు. అది కావాలంటే పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్క సబ్జెక్ట్లో వెనుకబడుతుంటారు. ఒకరు ఇంగ్లీష్ కావచ్చు, ఒకరు తెలుగు కావచ్చు, ఒకరు సోషల్ కావచ్చు. టీచర్లని తల్లిదండ్రులు వచ్చి కలిసి ఆ తల్లిదండ్రులు పిల్లలతో మా పిల్లవాడు మిగతా సబ్జెక్టు బాగుండారు, ఈ సబ్జెక్టు బాగాలేదు, మ్యాథ్స్ బాగాలేదు, లేదా సైన్స్ బాగాలేదు అని చెప్తే ఆ టీచర్ కొద్దిగా ఎక్కువ బాధ్యత తీసుకుంటాడు. ఈ మెగా పీ ఈ మెగా యొక్క ఈ పేరెంట్స్ టీచర్స్ యొక్క మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తల్లిదండ్రులకి, అధ్యాపకులకి, విద్యార్థుల మధ్య ఉన్న ఆ యొక్క రిలేషన్ ఇంకా స్ట్రెంథన్ చేసి విద్యార్థులకి మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ వచ్చేట ఉద్దేశం. ఇది మంచి ఉద్దేశం. గౌరవులైన విద్యాశాఖ మంత్రి దీన్ని చక్కగా ఏర్పాటు చేసినందుకు వారిని నేను ప్రత్యేకంగా నెల్లూరు ప్రజల తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు అందరికీ తెలిసిందే, మొన్న ఏడవ తేదీ విద్యాశాఖ మంత్రి వచ్చి గత ప్రభుత్వం మూసేసిన విఆర్ఐ స్కూల్ని దాన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దాన్ని ఒక one of the best school in India, భారతదేశంలోనే ఒక మంచి స్కూల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసాం, మంచి చదువు వచ్చేటట్టు కూడా ఏర్పాటు చేసాం. అదే నేపథ్యంలో నెల్లూరు సిటీలో ఉన్న హై స్కూల్స్ అన్నీ, చిన్న చిన్న స్కూల్స్ అన్నీ, గవర్నమెంట్ స్కూల్స్ నెల్లూరు సిటీలో యాభై నాలుగు ఉన్నాయి, రూరల్లో కూడా కొన్ని ఉన్నాయి. యాభై నాలుగు డివిజన్లలో ఉండే అన్నీ కూడా చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఉంది. దానికే కొంతమంది ఎవరైతే సపోర్ట్ చేయగలరో వాళ్ళని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారు ఈ ఆర్ఎస్ఆర్ స్కూల్ తీసుకొని దాన్ని డెవలప్ చేస్తా ఉన్నారు. ఈరోజు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ రోజే వారు యాక్చువల్గా వాళ్ళ తరఫున ఎవరైతే దీన్ని చేయబోతున్నారో, అంటే ఇదంతా కన్స్ట్రక్షన్ అంతాను వాళ్ళని తీసుకొచ్చారు. ఇప్పుడు హెడ్ మాస్టర్తోనూ డిఈఓతోనూ వాళ్ళతో మాట్లాడి ఏమేం చేయాలని సూచనలు ఇస్తున్నారు. ఆ సూచనల మేరకు వాళ్ళు దీన్ని మొత్తం ఒక మాస్టర్ ప్లాన్ చేస్తే ఆ తర్వాత దీన్ని వర్క్ టేకప్ చేసి వచ్చే విద్యా సంవత్సరానికి ఇది ఒక మంచి స్కూల్ అవుతుంది. నేను కోరుకునేది ఆ విఆర్ఐ స్కూల్ కంటే ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదే విధంగా డిఎస్ఆర్ వాళ్ళు మూలాపేటలో గర్ల్స్ స్కూల్ని ఆల్రెడీ స్టార్ట్ చేశారు. అదేవిధంగా నలభై ఎనిమిదో డివిజన్లో ఒక స్కూల్ ఆల్రెడీ స్టార్ట్ చేశాం. ఈ విధంగా వన్ బై వన్ ఖజానా ఖాళీ అయినా ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ ప్రోగ్రాం తీసుకొచ్చారు. ఆ పీ ఫోర్ ప్రోగ్రాంలో వన్ బై వన్ చేస్తున్నామని మీకు తెలియజేస్తూ, అలా ఇలాంటి ఒక మంచి అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి, విద్యాశాఖ మంత్రికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Narayana గారికి మీ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మెగా పేరెంట్స్ టీచర్స్ టూ కార్యక్రమానికి రావడం చాలా సంతోషం ఆర్ఎస్ఆర్ స్కూల్కి. ఈ ఈవెంటు రాష్ట్రం అంతా కూడా జరిపించడం అది ఒక నిజంగా కూడా చాలా గొప్ప కార్యక్రమం. మనం చూడాల్సింది పేరెంట్స్ పేరెంట్స్ మెయిన్ టీచర్స్తో ఖచ్చితంగా ఇంటరాక్ట్ అయితేనే వాళ్ళ పిల్లలు చదువు కానీ వాళ్ళ బిహేవియర్ కానీ, ఒక చదువే కాదు దీంట్లో మ పిల్లల డిసిప్లిను, క్లాస్ రూమ్లో ఎట్టున్నారు, ఇటువంటి అన్నీ కూడా చదువుతో పాటే డిసిప్లిన్ కూడా చాలా ముఖ్యం. ఇవన్నీ పేరెంట్స్ వాళ్ళ బాధ్యత. ఇటువంటి మీటింగ్ అప్పుడు వచ్చి కనుక్కొని వాళ్ళ పిల్లలు బాగున్నారా, బాగా చదువుకుంటున్నారా, బాగున్నారా అన్నీ కూడా కనుక్కునే ఒక వసతి. ప్లస్ పేరెంట్స్ కూడా వాళ్ళ సలహాలు కూడా ఇవ్వచ్చు. ఏదన్నా స్కూల్కి ఇవ్వాల్సిన సలహాలు కూడా ఇటువంటి కార్యక్రమంలో ఇవ్వచ్చు. ఇది ఒక నిజంగా అద్భుతమైన కార్యక్రమం మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ బాబు తలపెట్టారు. అట్నే ఈరోజు సార్ చెప్పినట్టు విఆర్ మున్సిపల్ హై స్కూల్ అంతా గొప్పగా మేము చేయలేకపోయినా ఖచ్చితంగా నేను ఈ స్కూల్ని అయితే డెవలప్ చేస్తాను. చేసి రేపు ప్లాను అన్నీ కూడా వేసి సారికి కూడా ఒకసారి చూపించి దాన్ని ఇది ముందుకు ఇట్లా తీసుకోవాలన్నానని సలహా తీసుకొని దీన్ని మొదలు పెట్టిస్తాము. ఎందుకంటే పిల్లల చదువు చాలా ముఖ్యము. మనం అది చేయగలిగితే కూడా చాలా గొప్ప కార్యక్రమం అనుకుంటున్నాను నేను. అట్నే ఈరోజు పొద్దున్నే మేము మార్నింగ్ స్టార్ట్ అయ్యి first road widening, end to end road అని కార్యక్రమం తలపెట్టి, అది ఏంటంటే అది మంచి కార్యక్రమం. డ్రైన్కి ఈ సైడ్ నుంచి ఆ సైడ్ వరకు డ్రైన్కి కానీ కనెక్ట్ చేశారు. సో ఈ క్లీనింగ్కి క్లీనింగ్ మిషన్స్ కూడా ఉన్నారు కార్పొరేషన్. సో మన టౌన్లో ఇబ్బంది లేకుండా రోడ్లు అయితే చాలా క్లీన్గా మెయింటైన్ అవుతాయి. ఈ రో end to end road development ఈరోజు మార్నింగ్ అక్కడ ఇన్స్పెక్ట్ చేసాము. అట్నే సిల్టు సిల్టు కాలువలు కూడా, ఆ సిల్ట్ కాలువలు చూస్తుంటే నాకే బాధేసింది.
ఎన్ని సంవత్సరాల నుంచి అటు వదిలేసి ఉన్నారో, పది అడుగులు యాభై మంది పనిచేస్తే పది అడుగులు రోజుకి జరుగుతుందంట. అంటే ఎంత సిల్ట్ ఉందాడా, ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఇది కూడా ఒక మంచి కార్యక్రమం. ఇప్పుడే చూసి వస్తూ ఉన్నాం అక్కడి నుంచి. అది కూడా దాదాపు నాలుగు కోట్లు పెట్టి స్టార్ట్ చేశారు ఈ పనులు. మంచి కార్యక్రమం ఇది, ఎందుకంటే ఆరోగ్యంగా కూడా ఇది మంచిది. ఈ సిల్ట్ అనేది ప్రతి ఇంటి పక్కన ఈ చెత్తతోటే మనకి దోమలు మీ అందరికీ కూడా తెలుసు, ఆరోగ్యానికి ఇబ్బంది లేకుండా ఈ సిల్ట్ క్లియరెన్స్ చేయించడం మంచి కార్యక్రమంగా భావిస్తున్నాను నేను, మన మున్సిపల్ శాఖ మంత్రివర్యులు. అట్నే సుపరిపాలన తొలి అడుగు కింద ఈరోజు ఒక దాదాపు ఒక ఇరవై ముప్పై ఇళ్ళకి పోయి అక్కడ కూడా వాళ్ళందరినీ కలిసి వాళ్ళకి ఈ పాలన గురించి కూడా చెప్పి వాళ్ళ ఇబ్బందులు ఏమన్నా ఉన్నా అటువంటివి కూడా కనుక్కొని, ఎవ్వరు కూడా నాకు ఈ ఇబ్బంది ఉంది అనేది ఎవ్వరు కూడా చెప్పలేదు. ప్రతి ఒక్కరు కూడా ఈ తల్లికి వందనం, తర్వాత రేపు రాబోయే బస్సు ఫ్రీ బస్సు సర్వీస్ కానీ, అట్నే అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం మనం చేపట్టబోతున్నారు మన ముఖ్యమంత్రులు. ఇటువంటివన్నీ ప్రతి ఒక్కరు ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. సో ఇవన్నీ చూస్తే మన పాలన ఈరోజు మంచి పాలన అందిస్తున్నాం. ప్రజలు కూడా దాన్ని గమనించి ఇటువంటి పాలనని వాళ్ళు గమనించుకొని మంచిగా ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.